ప్రతి మహిళ తెలుసుకోవలసిన మంచి విషయాలు. ఒకటి. ఉప్పు దీపం ఎలా పెడతారు? ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసే ప్రమిద కింద రాళ్ల ఉప్పును ఉంచి దానిపై ప్రమిద పెట్టాలి. అందులో ఆవు నేతిని పోసి దీపం వెలిగించాలి. ఆ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి అష్టోత్తర శత నామాలతో పూజిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. రెండు. శుక్రవారం ఉప్పు కొనవచ్చా? పాత రోజులలో తీర ప్రాంతాలలో కాకుండా ఉప్పు చాలా అరుదు కాబట్టి ప్రజలు దానిని కొనుగోలు చేయడానికి ప్రత్యేక రోజులను ఏర్పాటు చేస్తారు మరియు అది శుక్రవారం నాడు అయి ఉండాలి. ఇప్పుడు కూడా ఆ సంప్రదాయాన్ని పాటిస్తున్నారు. మూడు. శనివారం ఉప్పు కొనడం మంచిదా? ఉప్పు కొనకండి. శనివారం కూడా ఉప్పు కొనకూడదు. ఇలా చేయడం వల్ల అప్పుల భారం మోపడంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. అలాగే శనివారం రోజున ఉప్పు కొంటే శనిగ్రహ ఆగ్రహానికి గురవుతారు. నాలుగు. హిమాలయ ఉప్పు దీపం ఏ దిక్కున పెట్టాలి? భారతీయ వాస్తు శాస్త్రం మరియు ఫెంగ్ షుయ్ ప్రకారం ఇంటిలోని ప్రతి గదిలో హిమాలయ ఉప్పు దీపాన్ని ఉంచడం వల్ల అనేక ఆరోగ్య మరియు పర్యావరణ ప్రయోజనాలను పొందవచ్చు. ఉప్పు దీపం శుద్ధి మరియు మంచి శక్తికి చిహ్నం మరియు దానిని గది యొక్క ఈశాన్య మరియు నైరుతి దిశలలో ఉంచాలి. ఐదు. శనివారం శని రోజు ఏం చేయకూడదు? ఈ రోజున నలుపు రంగు బట్టలు, బూట్లు, చెప్పులు మరియు బొగ్గు కొనడం కూడా అశుభం. అంతేకాకుండా చీపురు కొనడం కూడా శుభకార్యంగా భావించరు. విశ్వాసాల ప్రకారం శనివారం ఈ వస్తువులను కొనుగోలు చేయడం జాతకంలో శని దోషాన్ని కలిగిస్తుంది.